ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం, కొంచెం త్వర త్వరగా. తర్వాత ఇంకా చాలా వచనాలు ఉన్నాయి. ఎలాంటి ఈ మాట అర్థమైందంటే దేవుణ్ణి మనం ప్రేమించాలి అని మొదట మాట చెప్పండి. ఇంకొక మాట ఏమంటాడో తెలుసా? దేవుణ్ణి నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలముతో దేవుణ్ణి ప్రేమించాలి. జాగ్రత్తగా వినండి. లోకంలో ఉన్న మనుషుల కంటే, వస్తువుల కంటే, మనకున్న ఆస్తుల కంటే దేవుడు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత దేవుడు నీకు తెలియజేసేటువంటి మొదటి మాట ఏంటంటే నీవు దేవుణ్ణి పరిపూర్ణంగా ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించాలి కదా, ఏ రకం వచ్చినా దాన్ని పక్కన పెట్టాల్సిందే. అర్థమైందండి? ఏం చేయాలి మనం మొదట? దేవుణ్ణి అన్నిటికంటే ఎక్కువగా మనం ప్రేమించిన వాళ్ళగా మనం ఉండాలి. తర్వాత దేవుని పిల్లలు గమనించండి. ఇంకొకటి ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో అంటాడు, దేవుణ్ణి మనం మహిమపరచాలంట. అంటే నీ ద్వారా దేవునికి మహిమ రావాలి. క్రీస్తు లోకంలోకి వచ్చాడు, తండ్రి మహిమపరచడానికి లోకంలోకి వచ్చాడు. లోకంలో క్రీస్తు యొక్క జీవితం మనం గమనించినట్లయితే జాగ్రత్త గమనించండి, నాలో పాపం ఉన్నదని శరీరానుసారంగా కానీ, లోక సంబంధమైన మనిషిగా కానీ ఆయన జీవించలేదు. కానీ ఆయన జీవితం ద్వారా క్రీస్తు దేవునికే మహిమ కలిగేటట్టుగా ఈ లోకంలో శ్రమలైనా, కష్టాలైనా, బాధలైనా, అవమానాలైనా, నిందలైనా దేవుని మహిమ కొరకు ఆయన భరించాడు. సంఘంలో ఉన్న మనము పిల్లరా, మనం ఏం చేయాలంటే ఏం చేయాలి? దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండాలి. పిల్లలు గమనించండి. ఇంకొకటి ఎఫెసీయులు తర్వాత పేతురు పత్రికలో ఆ మాట అంటాడు, దేవుని కృపను మనం వెల్లడి చేయాలంట. మనుషుల దగ్గర ఏనాడు ద్వేషం, అసూయ, కుళ్ళు, స్వార్థం, ధనాపేక్ష, ఇంకా ఏవో ఏవో లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, అలవాట్లు, ఆ బుద్ధి మనుషుల్లో ఉంటుంది. కాబట్టి పిల్లల దాన్ని మనం ఎక్కడికి ఎవరికి చెప్పినా కానీ దానివల్ల ప్రయోజనం లేదు. కుటుంబాలు, వ్యక్తుల జీవితాలు ఆగమైంది. కానీ దేవుడు చెప్పేది తెలుసా? దేవుడు కృపగలవాడు. అంటే our God is gracious. ఇంకొకటి అంటాడు పౌలు గారు అంటాడు దేవుడు యేసు ప్రభువు, my grace is sufficient for you. నా కృప నీకు చాలు. నీకు డబ్బు కాదు, నీకు అందం కాదు, ఆస్తి కాదు, నీకేమీ కాదు, కానీ ఇదిగో అసలు నా కృప నీకు చాలు. నువ్వు కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, వ్యాధుల్లో ఉన్నా, శత్రువులతో నువ్వు యుద్ధం చేస్తున్నా, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా కానీ my grace is sufficient for you. అసలు నా కృప నీకు చాలు. అంటే ఇప్పుడు దేవుడు కృపగలవాడు అని మనం తెలుసుకున్నాం కాబట్టి మనం ఇతరులకు మనం చెప్పాల్సింది ఏంటంటే, అన్యులకు కానీ, దేవుని ఎరగని వాళ్ళకు కానీ, నామకార్థ క్రైస్తవులకు కానీ మనం ఏం తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ప్రేమ గలవాడు, దేవుడు కృప కలిగిన వాడు, కాబట్టి దేవుని దగ్గరికి రండి అని ప్రియులారా, దేవుని దగ్గరికి సంఘములో ఉన్న వారు మన మీద వారిని రప్పించాలంట. చూడండి దేవుని బిడ్డలారా, మరొక మాట చెప్తాను.
మత్తయి సువార్త 28 అధ్యాయం 19-20 వచనాలు, దేవుని సువార్తను భూలోకమంతటా ప్రకటింపవలెను. ఎవరు చేయాలి ఈ మాట? సంఘ విధులు అని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు చెప్పి సంఘానికి ఉన్న విధులు, దేవుని రాజ్య సువార్తని, క్రీస్తు యొక్క శ్రమలను, క్రీస్తు పడిన కష్టాలను, క్రీస్తు చేసిన సువార్తను పిల్లల సంఘముగా మనం ఏం చేయాలంటే చెప్పండి, లోకములో ఉన్న స్థలాలలో ప్రకటన చేయాలి. చెప్పండి, మనం చేయగలుగుతున్నామా? దేవుని ప్రియులారా, మనకు దేవుడు చూపించిన బాధ్యత భారం ఒకటి, మనం లోకంలో చేసేది మరొకటి. ఊరకనే దేవుని పనిముట్లముగా మనం లేము. కాబట్టి అర్థమైందా? ఇప్పుడు ఒక చెట్టు ఒక వేసామంటే అది మన ఉపయోగకరంగా ఉంటేనే దాన్ని ఉంచుతుంది. అది ప్రయోజనకరంగా లేకపోతే ఏం చేస్తుందని కొట్టి పడేస్తుంది. అందుకనే యోహాను గారు ఏమంటున్నారు? ఇదిగో ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున అంచుకొని ఉన్నది. చెప్పండి, ఫలింపని ప్రతి చెట్టును నరికి అగ్నిలో పడేస్తాం. నరికి పడేయడం కూడా కాదు, నరికి అగ్నిలో అంటే పూర్తి స్థాయిలో బూడిదైపోయేటువంటి విధంగా చేస్తాడంట. దేవుని బిడ్డలాగా గమనించండి, లోకం శాశ్వతం కాదు, మన జీవితాలు శాశ్వతం కాదు. ఇప్పుడు రెండవ రాకడ, మరి ప్రభు యొక్క రాకడ సూచనలన్నీ కూడా బాగా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దయచేసి మీరు గమనించండి. మరి మనం తెలుసుకుని మన అనేకులకు మనం బలపడాలి. నేను చెప్పండి, సువార్త ద్వారా, వాక్యం ద్వారా మనం బలపడాలి, మన కుటుంబాలు బలపరచుకోవాలి. తర్వాత ఇంకా అనేకులకు దేవుని రాజ్య సువార్తని ప్రకటించే వాళ్ళంగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. కాబట్టి దయచేసి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ మరి ఏది ఏమైనా దేవుని యొక్క పనిని మనం చేసే వాళ్ళంగా ఉంటే మనం ధన్యులం అవుతాము దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ రీతిగా ప్రభు యొక్క రాజ్యాన్ని మనం ఆ అనేకులకు తెలియజేసే వాళ్ళగా, దేవుని సువార్తను ప్రకటించేటువంటి వాళ్ళగా మనం ఉండాలని ప్రేమతో మీకు అందరికీ మరి మనం చేస్తూ ఉన్నాము. కాబట్టి ఆ రీతిగా మరి ఆ చాలా విషయాలలో సంఘముగా ఒక ఐక్యతగా కలిసి దేవుని పని చేయడానికి మనం కలిసి ముందుకు పోవాలి. ఎవరి పని? ఎవరి పని చెప్పండి? ఎవరి పని? ఏ వ్యక్తి పని కాదు ఇది, అవునా కదా? చెప్పండి. రేపు మీటింగ్స్ పెట్టుకోబోతున్నాం అనుకోండి, ఎవరి పని చెప్పండి? అది దేవుని రాజ్య సువార్తను విస్తరించడానికి, యేసుక్రీస్తు దేవుడు అని నశించిపోయే కుటుంబాలు ప్రభు సన్నిధికి రప్పించడానికి, మన కుటుంబాలు మన సంఘంలో ఒక గొప్ప ఐక్యత, ఒక ఉద్యమం రావడానికి దేవుని పిల్లలా ఈ కార్యక్రమాలను మనం చేసుకుంటే మంచిది. కాబట్టి మనం ఏమీ తెలియని వాళ్ళగా, మరి పిల్లల, మరి దేవుడు అంటే సంబంధం లేని వాళ్ళగా, మరి సంఘంలో బాధ్యత లేని వాళ్ళగా, ప్రియులారా, మనం ఉండవద్దని ప్రభు పేరిట ప్రేమతో మనవి చేస్తున్నాను. మరి దయచేసి క్రీస్తు రాజ్య సువార్తను ప్రకటించేటువంటి ప్రియులారా సైన్యముగా, చెప్పండి, బైబిల్ అంటే స్త్రీలంట దేవుని రాజ్య సువార్తను ప్రకటించే సైన్యముగా ఉండాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ప్రభు సన్నిధిలో మనము దేవుని యొక్క సువార్తను ప్రకటించుటకు, ఆయన కార్యక్రమాలు చేయడానికి మనం ముందుండే వాళ్ళంగా ఉండాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. చాలా మంచిది. మీరు దయచేసి ఆ విధంగా మీరు ప్రార్థన చేయండి. మరి ఒక ఆలోచనకు వచ్చి ఆ పని చేస్తే అది మంచిదని నేను భావిస్తా ఉన్నాను. సరే, ఏదేమైనా మరి దయచేసి మరి చిన్నపిల్లల కొరకు కూడా మంచిగా కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. వేసవి కాలం వస్తూ ఉంది, చిన్నపిల్లలు ఎక్కడెక్కడ తిరుగుతారు, ఆగమైపోతారు. ఉదయకాలం పెద్దల పంపించడానికి ప్రయత్నం చేయండి. మీరందరూ సహకరిస్తే నా పనులు మనం చేయగలుగుతాం. కాబట్టి దయచేసి మరి ఆ రీతిగా ముందుకు సాగాలని ప్రేమతో మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి కాబట్టి మనం అందరూ కూడా కలిసి దేవుని యొక్క పనిని కలిసి చేసే వాళ్ళగా మరి మనం ఉండాలని ప్రేమతో మీకు అందరికీ మనవి చేస్తూ మరి కొద్ది మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దయచేసి ఈ సమయంలో మరందరూ నిలిచినట్లయితే కానుకలు పాట పాడుకుందాం. క్రమంగా రండి దయచేసి.